Hi friends, welcome to Giri ongole gittalu YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి.
గడివేముల మండలం, నంద్యాల జిల్లా,
పేరుమాళ్ల సంజయ్ కుమార్ అండి గిత్తలు.
సంజయ్ కుమార్.
రామతీర్థం గ్రామంలో ఈరోజు జరిగేటువంటి రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత కాంపిటీషన్ జత అండి. ఈ జత కూడా మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో వేచి చూద్దామండి. అన్న ఇప్పుడు వరకు అయితే ఎనిమిది తొమ్మిది జతలు వచ్చింటాయన్న, ఇంకా వస్తాయేమో. Thank you అండి.
హలో బాబాయ్, చెప్పు బాబాయ్. బుల్లెట్ బండి రాలే.